Welcome to NCN news. నేను సంధ్య. బులెటిన్లో ముందుగా హెడ్లైన్స్ చూద్దాం. నిడదవోలులో వ్యవసాయ మార్కెట్ యార్డ్ నిర్మాణానికి కృషి చేస్తా AMC వైస్ చైర్మన్ పువ్వుల రతీదేవి. తూర్పుగోదావరి జిల్లా నిడదవోలు పురపాలక సంఘ కార్యాలయంలో 20 సంవత్సరాల సుదీర్ఘానుభవం కలిగిన మున్సిపల్ సీనియర్ కౌన్సిలర్ పువ్వుల రతిదేవిని Nidadavolu agriculture market committee vice చైర్మన్గా ఎంపిక చేయడం పట్ల హర్షం వ్యక్తం చేశారు. Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner Krishnaveni మరియు పట్టణ కౌన్సిలర్లు, మున్సిపల్ అధికారులు, సిబ్బంది మరియు కూటమి నాయకులు, కార్యకర్తలు, అభిమానులు రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. ఈ సందర్భంగా అగ్రికల్చర్ మార్కెట్ కమిటీ వైస్ చైర్మన్గా నియమితులైన పువ్వుల రతీదేవి గారిని మున్సిపల్ కార్యాలయం నందు municipal chairman Bhupathi Adinarayana, commissioner Thota Srikrishnaveni మరియు మున్సిపల్ కౌన్సిల్ సిబ్బంది, మున్సిపల్ అధికారులు ఆమెకు దుశ్శాల్వా కప్పి పూలమాల వేసి ఘనంగా సన్మానించారు. ఈ సందర్భంగా agriculture market committee vice chairman Puvvula Ratidevi మాట్లాడారు. రాష్ట్ర మంత్రివర్యులు కందుల దుర్గేష్ తనపై ఉంచిన నమ్మకాన్ని వమ్ము చేయకుండా ఈ శాఖకు, ఈ పదవికి మరింత వన్నె తెచ్చే విధంగా కృషి చేస్తామని, తమ విజయం వెనుక ప్రతి అడుగులోనూ పాలు పంచుకున్న ప్రతి ఒక్కరికి, మరి ముఖ్యంగా మంత్రి కందుల దుర్గేష్కి ప్రత్యేక ధన్యవాదాలు తెలిపారు. నిడదవోలులో వ్యవసాయ మార్కెట్ యార్డును నిర్మించేందుకు కృషి చేస్తామని అన్నారు. తనపై మరింత బాధ్యత పెరిగిందని, రాష్ట్ర మంత్రి కందుల దుర్గేష్ ఆదేశాల మేరకు రైతులకు అందుబాటులో ఉండే విధంగా కట్టుదిట్టమైన బాధ్యతాయుతమైన కార్యక్రమాలు చేపడతామని అన్నారు. ఈ కార్యక్రమంలో Nidadavolu municipal chairman Bhupathi Adinarayana, commissioner Thota Srikrishnaveni, vice chairman Sheikh Wajuruddin, Singavaram society president Penmatsa Chandu మరియు నిడదవోలు పట్టణ కౌన్సిలర్లు, నిడదవోలు మున్సిపల్ అధికారులు, సిబ్బంది, కూటమి నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
రైల్వే స్టేషన్ కట్టించిన ఘనత మా కౌన్సిలర్ గారిదే. వారిని అతిథి గారిని ఉద్దేశించి మాట్లాడుతుందో కోరుతున్నాను.
అలాగే చైర్మన్ గారికి, వైస్ చైర్మన్ గారికి, మేడం గారికి అందరికీ కూడా ఈరోజు మా కౌన్సిలర్ నాకు ఈ మున్సిపాలిటీ నెగ్గడానికి సహకరించిన, ఆ రోజు సహకరించిన రతీదేవి గారికి ఈరోజు ఈ చిన్న సత్కారం చేసి మినిస్టర్ గారి ద్వారా, మన ఎమ్మెల్యే దుర్గేష్ గారి ద్వారా ఈ చిన్న సత్కారమైన పదవి ఇవ్వడం మాకు చాలా ఆనందంగా ఉంది. ఇవే కాదు, ఈవిడి ఎక్స్పీరియన్స్కి ఇంకా మరిన్ని పెద్ద పెద్ద పదవులు చేయాలని మనస్ఫూర్తిగా సోదరుడిగా నేను కూడా ఆవిడ కంగ్రాట్ చెప్తూ thanks for MLA గారు ఆవిడని ఈ పదవితో సత్కరించినందుకు. Thank you very much sir.
చైర్పర్సన్ వారికి, వైస్ చైర్మన్ వారికి, ఇక్కడ ఉన్న ఇతర పెద్దలందరికీ, కౌన్సిలర్లకు, మా సిబ్బందికి, ప్రత్యేకంగా రతీదేవి గారికి శుభాభినందనలు తెలియజేసుకుంటూ, అంటే మేము పనిచేస్తున్న మా మున్సిపాలిటీలో మా మున్సిపల్ కౌన్సిలర్ గారికి ఇంకొక పదవి వచ్చింది అనేది మా అందరికీ కూడా చాలా సంతోషకరమైన విషయం. ఈ సందర్భంగా మా సిబ్బంది అందరి తరఫున కూడా ఆవిడని ఇంకా ఇంకా ఎదగాలని, ఆ భగవంతుడు ఆశీస్సులు ఇవ్వాలని కోరుకుంటూ ఆవిడకి ప్రత్యేక శుభాభినందనలు తెలియజేసుకుంటున్నాను. Thank you sir, thank you.
ఈరోజు ఈ కార్యక్రమానికి అధ్యక్షత వహించిన గౌరవ చైర్పర్సన్ భూపతి ఆదిబాబు గారికి, కమిషనర్ గారికి, అలాగే పార్టీ నాయకులు చందు గారికి, ఈరోజు మా అందరికీ కూడా ఒక రకంగా సంతోషకరమైన రోజు. ఈరోజు మా సోదరి రతీదేవి గారిని AMC వైస్ చైర్మన్గా నియమించడం అనేది చాలా సంతోషించదగ్గ విషయం. ఎందుకంటే గత 25 సంవత్సరాల నుంచి కూడా తను నిరంతరం ప్రజల్లో ఉండి ప్రజల యొక్క కష్ట సుఖాల్లో పాలు పంచుకుంటూ అధికారులకి ప్రజలకి మధ్య వారధిగా తను నిరంతరం కష్టపడి పనిచేయడం ప్రత్యక్షంగా చూసిన వ్యక్తుల్లో నేను కూడా ఒకడిని. మేమిద్దరం గత 25 సంవత్సరాల నుంచి ఈ మున్సిపల్ కౌన్సిల్లో కొనసాగుతున్న విషయం మీ అందరికీ తెలుసు. ఈరోజు నేను మరీ ముఖ్యంగా మన మంత్రివర్యులు శ్రీ కందుల దుర్గేష్ గారికి ప్రత్యేకమైనటువంటి కృతజ్ఞతలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే మా యొక్క సీనియారిటీని గుర్తించి గౌరవించినందుకు పార్టీకి అలాగే కూటమి నాయకులకి అందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
గారు నిడదవోలు పట్టణానికి సుమారు 20 సంవత్సరాల నుంచి నిరంతరం ప్రజల సేవ చేయటంలో నిమగ్నమై ఉన్నారు. మనకి నిడదవోలులో 4 సార్లు కౌన్సిలర్గా నెగ్గి వారి సేవలు నిడదవోలుకి సేవలు అందించిన సుపరిచితులు. అటువంటి వారికి మన కందుల దుర్గేష్ గారు వారి సేవలు గుర్తించి AMC వైస్ చైర్మన్గా ఇచ్చినందుకు మన అందరి తరపున, మన కౌన్సిలర్స్ అందరి తరపున మన మినిస్టర్ గారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.
కొంచెం వెనక్కండి, కొంచెం వెనక్కండి, ఆవిడ వెనక్కండి, ఖాళీ ఉంది చాలా. ముందుకు రండి, బొమ్మనండి. వెళ్ళిపోతుంది, ఫోటో వెళ్ళిపోతుంది.
అలాగే.
ఈనాటి ఈ సమావేశానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన మన చైర్పర్సన్ భూపతి ఆదినారాయణ గారికి, వైస్ చైర్మన్ వజీరుద్దీన్ గారికి, టౌన్ ప్రెసిడెంట్ రంగా రమేష్ గారికి, తెలుగుదేశం ప్రెసిడెంట్ కుమార్ వెంకటేశ్వర గారికి, కూటమి నాయకులందరికీ, కమిషనర్ గారికి, నన్ను ఈ పార్టీలోకి తీసుకొచ్చిన డాక్టర్ కళ్యాణ్ చక్రవర్తి గారు, చందు గారు, నా తోటి కౌన్సిలర్స్, మా కమిషనర్ గారితో సహా మా మున్సిపల్ స్టాఫ్ అందరికీ, ఇక్కడికి విచ్చేసిన అందరికీ నా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.
మైక్.
ముందుగా మరి నేను రాజకీయాల్లోకి రాకూడదనుకుని వచ్చాను. వచ్చి 25 ఇయర్స్ మీ అందరి సహకారంతో నా వార్డు 6వ వార్డు ప్రజలందరూ మొదటిసారిగా నన్ను గెలిపించి రాజకీయాల్లో ముందుకు నడిపించినందుకు ముందుగా నా 6వ వార్డు ప్రజలందరికీ కృతజ్ఞతలు తెలియజేస్తూ, పట్టణ ప్రజలందరికీ కూడా నేను ఎప్పుడు సదా రుణపడి ఉంటాను అనుకుంటాను. ఎందుకంటే చిన్న వయసులో రాజకీయాల్లోకి వచ్చినా కానీ నేను చాలా నేర్చుకున్నాను. అందరినీ చూసి అన్ని విషయాలు నేర్చుకున్నాను. నా చుట్టూ ఉన్న నా ఫ్రెండ్స్ అవనండి, నా కుటుంబం అవనండి, నన్ను ముందుకి తీసుకెళ్ళి పంపించారు. ఒక మహిళ ఇన్ని సంవత్సరాలు అంటే అందరి సహకారం ఉంటేనే ముందుకెళ్తాను. నేను అందరితోనూ ఉండటం, వాళ్ళందరూ నన్ను గౌరవించి నేను ఏది అడిగినా అధికారులు ఉన్నా ప్రజలైనా సరే నన్ను ఎంతో ముందుకి నడిపించారు. అలా నడిపించిన క్రమంలో నేను నాలుగోసారి కౌన్సిలర్ అయిన సందర్భంలో అనుకోని పరిస్థితుల్లో నేను కూటమి నాయకత్వం చేస్తున్న అభివృద్ధి పనుల్ని ఆకర్షితురాలని మినిస్టర్ గారు, మన ఎమ్మెల్యే గారైన కందుల దుర్గేష్ గారు, మినిస్టర్ గారు, ఆయనకి ఇచ్చిన పదవిని ఈ రోజు రాష్ట్రంలోనే కాదు దేశంలోనే ఎంతో ముందుకు తీసుకెళ్తూ, ఒక పదవి ఇచ్చినప్పుడు ఆ పదవికి అలంకారంగా చూసుకోకుండా అది ఒక బాధ్యతగా గుర్తించి మన మినిస్టర్ గారు కందుల దుర్గేష్ గారు మన ఊరి పేరు ఈ రోజు నిడదవోలు నియోజకవర్గం అంటే కందుల దుర్గేష్ గారు ఉన్న నియోజకవర్గం అనేది తెలిసేలాగా ఆయన అన్ని పనులు చేస్తూ ఆ టూరిజంని, సినిమాటోగ్రఫీ మంత్రిత్వ శాఖలు రెండింటిని ఎంతో ముందుకు తీసుకెళ్తూ మన నిడదవోలుకి మంచి పేరు తీసుకొచ్చారు. అటువంటి పరిస్థితుల్లో పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు, మనం ఎమ్మెల్యే గారు చేస్తున్న అభివృద్ధి పనుల్ని చూసి ఆకర్షితులై అప్పుడు మన కళ్యాణ్ గారు, చందు గారు కూడా, మనం చైర్పర్సన్ గారు అందరూ ఈ పార్టీలోకి వెళ్దామని అంటే మేమందరం జనసేన పార్టీలోకి రావడం జరిగింది. మరి కూటమి సహకారం, కూటమి నాయకులు అందరి సహకారం, మా మాజీ ఎమ్మెల్యే శేషారావు గారి సహకారం, అందరి సహకారంతోనే నేను ఈ రోజు ఈ పదవిని అలంకరించాను.